హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా Sadist మొగుడు ఎపిసోడ్ ఎయిటీ సెవెన్. భర్త మాటలకి తల కొట్టుకుంటూ, నేను నీకు నిద్ర లేకుండా చేశాను, ఎవరైనా వింటే నిజం అనుకుంటారు. నువ్వే కదా నైట్ మొత్తం నేను పడుకోకుండా చేశా. అయినా చూడు, నేను మార్నింగ్ లేచి నీ కూతుర్ని రెడీ చేసి స్కూల్కి కూడా పంపించి వచ్చాను. అయినా కూడా తమరు లేవలేదు. లే ముందు అంటూ బలవంతంగా భర్తని లేపి కూర్చోబెట్టింది. నీకిలా కాదే అంటూ భార్య చేయి పట్టుకొని తనని మంచం మీద పడేసి తన మీద వాలిపోయాడు వీర్. వీర్ అసలేం చేస్తున్నావు? నీకు నీ చిలిపి వేషాలకి అసలు టైం అనేది లేకుండా పోతుంది అంది మైథిలి వీర్ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ. కానీ వీర్ దానికి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా భార్యని ఇంకా గట్టిగా తనలోకి పొదుముకొని, ఒక్క అరగంట కోఆపరేట్ చేయి చాలు అన్నాడు వీర్. నిన్ను కోఆపరేట్ చేయడం కాదు, నీ కాళ్ళు చేతులు విరక్కొడతాను అంది మైథిలి. మైథిలి వైపు చూసి నవ్వుకుంటూ, పర్లేదు మా ఆవిడ కోసం నేనేమైనా చేస్తా అన్నాడు వీర్. అయితే లేచి గుడ్ బాయ్ లాగా స్నానానికి వెళ్ళు అంది మైథిలి. పోవే, నీకు అస్సలు జాలే లేదు అన్నాడు వీర్. తమరి కంటే తమరి కూతురు చాలా మంచిది. మార్నింగే లేచి తన స్కూల్కి తను వెళ్ళిపోయింది. మీలాగా ఆఫీస్కి వెళ్ళడానికి వేషాలు వేయడం లేదు అంది మైథిలి. మైదు, సెకండ్ బేబీ కోసం ఎప్పుడు ప్లాన్ చేద్దాం అడిగాడు వీర్ భార్య వైపు చూస్తూ. చేద్దాం సార్, ఒక టూ ఇయర్స్ ఆగి అప్పుడు ప్లాన్ చేద్దాం ఓకేనా అంది మైథిలి. అప్పుడు వన్యాకి సెకండ్ బేబీకి చాలా ఏజ్ డిఫరెన్స్ వచ్చేస్తుంది. మనం ఇప్పుడు కరెక్ట్గా ప్లాన్ చేస్తే వన్యాకి సెవెన్ are six ఇయర్స్కి ఒక సిబ్లింగ్ వస్తాడు సో అంటూ భార్య నడుము మీద చెయ్యి వేస్తూ చెప్పాడు వీర్. వీర్ వైపు చూస్తూ, ఏంటి బాగా ఓవర్ అవుతున్నట్టుంది అంది మైథిలి అనుమానంగా భర్త వైపు చూస్తూ. మీరు ఇంకా ఏదో చెప్పేలోపు అతని మొబైల్ మోగడంతో వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాడు వీర్. హలో చెప్పరా. రేయ్ ఎక్కడ్రా, ఈరోజు మీటింగ్ ఉంది అన్నావు, ఇంకా ఆఫీస్కి రాలేదేంటి నువ్వు? ఇంతకీ నువ్వెక్కడున్నావు అడిగాడు వీర్ అనుమానంగా. నువ్వు ఆఫీస్కి రాలేదేంటి అని అడుగుతున్నాను అంటే నేను ఎక్కడున్నానో నీకు ఇంకా అర్థం కాలేదా బావా? నీ ఆఫీస్ దగ్గరే ఉన్నాను అన్నాడు దివిత్. సర్లే, ముందుగా ఆఫీస్కి వెళ్ళిపోయినందుకు నీకు best business man of the month award ఇప్పిస్తానులే, కానీ మూసుకొని ఒక అరగంట వెయిట్ చేయి, నేను వస్తున్నాను అంటూ కాల్ కట్ చేసి భార్య వైపు చూశాడు.
చూసావా, అన్నయ్య ఆల్రెడీ ఆఫీస్కి కూడా వెళ్ళిపోయాడు. నువ్వు కనీసం ఇంకా మంచం కూడా దిగలేదు. అయినా రోజు రోజుకి మరీ చిన్న పిల్లాడిలాగా తయారవుతున్నావు ఇంకొక అంటూ ఇంకొక పది నిమిషాలు క్లాస్ పీకింది మైథిలి. దీనికంటే నా కూతురు ఉదయాన్నే నిద్ర లేపినప్పుడు నేను బుద్ధిగా లేచి ఉండాల్సింది అన్నాడు వీర్. కదా, ఇప్పుడు కోటింగ్ పడితే రేపటి నుంచి ఖచ్చితంగా టైంకి లెగుస్తావు, అందుకే ఈరోజు నీకు కోటింగ్ అంది మైథిలి. ఇక లేచి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు వీర్. భర్తకి డ్రెస్ తీసి పెట్టేసి గబగబా కిందకి వచ్చేసింది మైథిలి. రంగమ్మ, దోశలు వేసేశారా అడిగింది మైథిలి ఆవిడ వైపు చూస్తూ. అంటే ఇంకా మీరు రాలేదు కదమ్మా, మళ్ళీ దోశలు వేస్తే చల్లారిపోతాయని వేయలేదు. సరే సరే అంటూ గబగబా వేసేయండి, మళ్ళీ వీర్ ఆఫీస్కి వెళ్ళిపోయే హడావిడిలో తినడం మానేస్తాడు అంది మైథిలి తొందర పెడుతూ. ఇక ఆవిడ వెళ్ళి దోశ పెనం పెట్టి దోశలు వేయడం మొదలుపెట్టారు. ఇక మైథిలి భర్త కోసం అన్నీ రెడీ చేస్తూ ఉంది. ఒక పది నిమిషాలకి కిందకి వచ్చాడు వీర్. మైథిలి, నేను ఇప్పుడు టిఫిన్ ఏం తినలేను, ఆఫీస్లో తింటాను అన్నాడు వీర్ దిగుతూ దిగుతూనే. తిన్న తర్వాత మాత్రమే కాళ్ళు బయట పెడతావు, లేదంటే అస్సలు ఒప్పుకోను అంటూ వీర్ బ్రీఫ్ కేస్ లాగేసుకొని తనని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొచ్చింది మైథిలి. బాగా తెలివి మీరిపోయావే అన్నాడు వీర్ ముద్దుగా భార్యని చూసి తిట్టుకుంటూ. నన్ను తర్వాత తిట్టుకోవచ్చులే, కానీ ముందు నువ్వు తిను, మళ్ళీ ఎప్పుడు తింటావో ఏంటో అంటూ భర్తకి ప్రేమగా కొసరి కొసరి వడ్డిస్తూ ఉంది మైథిలి. భార్య వడ్డిస్తూ ఉంటే గబగబా ఒక నాలుగు దోశలు తినేసి ఆఫీస్కి పరుగు తీశాడు వీర్. ఏంటో తండ్రి కూతుర్లిద్దరూ వెళ్ళే వరకు ప్రాణాన్ని పరుగులు పెట్టించేస్తారు అనుకుంటూ తను కూడా టిఫిన్ తినేసి తన ఫోన్ పట్టుకుని బయటికి వచ్చింది. అవును, చందు తన కార్ని సర్వీసింగ్కి ఇచ్చాను అని చెప్పింది కదా, అబ్బా మళ్ళీ వెనక్కి వెళ్ళాలా అనుకుంటూ మళ్ళీ ఇంటికి వెళ్ళి కార్ కీస్ తీసుకొని కార్లో తిరిగి చందన వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయింది. అమ్మా అంటూ సుగుణ గారిని పిలుస్తూ లోపలికి వచ్చింది. మైథిలి వచ్చావా తల్లి, ఇంకా నీకే ఫోన్ చేద్దామనుకుంటున్నాను అన్నారు సుగుణ గారు. అవునా, ఏంటి స్పెషల్? నీకు ఇష్టమైన పూరి, అందుకే అత్తయ్య నిన్నే తలుచుకుంటూ ఉన్నారు. ఇంకా నేనే నీకు కాల్ చేద్దామనుకున్నా, ఈలోపు నువ్వే వచ్చేసావు. అయినా అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి కార్ ఎందుకే, మరీ బద్దకిష్లాగా తయారైపోతున్నావు అంది చందన ఫ్రెండ్ వైపు చూస్తూ.
ఓ హలో మిస్సెస్ చందనా దివిత్ గారు, కొంచెం మీరు తట్టుకోండి. తమరి కార్ని సర్వీసింగ్కి ఇచ్చాను అని చెప్పారు. మరి పిల్లల్ని స్కూల్ నుంచి ఎలా తీసుకొని రావాలి? మళ్ళీ అప్పుడు నేను వెళ్ళాలా ఏంటి? నాకంత ఓపిక లేదు, అందుకే తీసుకొచ్చేసాను అంది మైథిలి. మంచి పని చేశావు అన్నారు సుగుణ గారు. సాయంత్రం వరకు అక్కడే గడిపేసి ఇక సాయంత్రం అవుతూ ఉండగా అప్పుడు పిల్లల్ని తీసుకొని రావడానికి స్కూల్ దగ్గరికి స్టార్ట్ అయింది మైథిలి. చందనాకి కొంచెం అలసటగా ఉండటంతో తను పడుకుండిపోయింది. విహాన్ వన్య ఇద్దరూ ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని స్కూల్ బయట మైథిలి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. తల్లి కార్ కనిపించగానే విహా కమ్ అమ్మ కేమ్ అంది వన్య తల్లి కారు వైపు చూపిస్తూ. ఓయ్ అది మైదు అత్త కార్ not ఏమో అత్త బయటకి దిగి then మనం గో అన్నాడు విహాన్ వన్య చెయ్యి పట్టుకొని ఆపుతూ. విహా లీవ్ I తెలుసు అది అమ్మ కార్ అంది వన్య. ఇలా వీళ్ళు కొట్టుకుంటూ ఉండగానే కార్ దిగి పిల్లల దగ్గరికి వచ్చింది మైథిలి. అమ్మా అమ్మా అంటూ తల్లి రాగానే తల్లిని చుట్టుకుపోయింది వన్య. I see కదా చూడు మమ్మీ కేమ్ అంది వన్య. అత్త అంటూ విహాన్ కూడా మైథిలిని హగ్ చేసుకున్నాడు. పదండి ఇంటికి వెళ్దాం అంటూ పిల్లలు ఇద్దరిని కారులో ఎక్కించుకొని స్టార్ట్ అయింది మైథిలి. అమ్మా అమ్మా పూ పానీపూరి కావాలి అంది వన్య. ఇదిగో బయట పానీపూరీలు నూడిల్స్లు లాంటివి తిన్నామని మీ డాడీకి తెలిస్తే నిన్ను నన్ను ఇద్దరిని కలిపి తిడతాడు, అవసరమా అడిగింది మైథిలి. నాన్న నో సే హీ మంచి నాన్న అంది పాప. అంటే ఏంటి నేను చెడ్డ మమ్మీనా అడిగింది మైథిలి. ఆ మాటకి వన్య తల్లి వైపు అయోమయంగా చూస్తూ I know సే అలా you say అలా అంది వన్య తల్లి వైపు చూస్తూ. విహాన్ కూడా మైథిలి వైపు చూస్తూ అత్త బి త్రీ ఈట్ పానీపూరి అన్నాడు ముద్దు ముద్దుగా. కానీ మనం పానీపూరి తిన్నట్టు ఎవరికీ తెలియకూడదు, ముఖ్యంగా వన్య మీ డాడీకి, అర్థమవుతుందా? తెలిసిందంటే ఇంకా మరి ఎప్పుడు కూడా మీకు పానీపూరి ఇప్పించను అంది మైథిలి. ఆ సరే సరే అంటూ ఇద్దరూ ఎక్సైట్ అవుతూ చెప్పారు. కార్ని పానీపూరి బండి దగ్గర ఆపి పిల్లల్ని తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇప్పించి వాళ్ళతో పాటే తను కూడా ఒక ప్లేట్ తీసుకొని తినేసి తిరిగి ఇంటికి స్టార్ట్ అయింది మైథిలి. ఇక విహాన్ని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి కూతుర్ని తీసుకొని తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయింది మైథిలి. వన్య ఫ్రెష్ అయి వచ్చి తల్లి పక్కన కూర్చొని బుద్ధిగా తన బుక్స్ తీసి తన హోంవర్క్ చేసుకుంటూ ఉంది. మైథిలి కూతురి పక్కనే ఉండి తనకి అన్నీ చదివిస్తూ చెప్తూ ఉంది. వన్య, నువ్వు చదువుకుంటూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అంటూ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళింది మైథిలి. ఇక అప్పుడే ఇంటికి వచ్చాడు వీర్. కూతురు బుద్ధిగా చదువుకుంటూ ఉంటే తన దగ్గరికి వెళ్ళాడు వీర్. హాయ్ బంగారం, ఈరోజు స్కూల్ ఎలా జరిగింది అడిగాడు వీర్ కూతురి వైపు చూస్తూ. నాన్న, స్కూల్ చాలా బాగా జరిగా, I test పెట్టారు అండ్ my God first అంది వన్య. అబ్బో, స్కూల్లో టెస్ట్ పెడితే మా వన్య గారు ఫస్ట్ వచ్చారా? సూపర్, అయితే దీన్ని మనం ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాలి కదా అడిగాడు వీర్. బయటికి వెళ్దామా అడిగాడు కూతురి వైపు చూస్తూ. వన్య ఎక్సైట్ అవుతూ చప్పట్లు కొడుతూ తండ్రి బుగ్గ మీద ముద్దు పెట్టింది. love you నాన్న అంది వన్య ముద్దు ముద్దుగా. love you two బంగారం అంటూ కూతుర్ని ముద్దు చేసి, ముందు మమ్మీని ఒప్పించు, మమ్మీ ఒప్పుకుంటేనే ఏదైనా అన్నాడు వీర్. వన్య బుక్స్ అన్నీ క్లోజ్ చేసేసి తన బ్యాగ్లో పెట్టేసుకొని అక్కడి నుంచి తల్లి దగ్గరికి వెళ్ళింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. ఇక ఉంటాను.